జీఎస్టీ తెచ్చిన తగ్గించిన ఘనత మోడీదే. నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. దేశంలో జీఎస్టీ తెచ్చిన ఘనత, దానిని తగ్గించిన ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుందని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా శ్రీనివాసులు అన్నారు. సోమవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆయన చిత్రపటానికి బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎంతో మంది పాలకులున్న దేశానికి జీఎస్టీ తెచ్చి నాలుగు స్లాబులలో ఉన్నదానిని ప్రస్తుతం రెండు స్లాబులుగా తగ్గించిన ఘనత నరేంద్ర మోడీది అన్నారు. జీఎస్టీ వల్ల వచ్చే ఆదాయాన్ని క్షేత్రస్థాయిలో గ్రామాల అభివృద్ధికి ఉపయోగపరిచారన్నారు. దేశవ్యాప్తంగా ఏ వస్తువైనా ఒకే ధర ఉండాలన్న ఉద్దేశంతో జీఎస్టీ తేవటం జరిగిందన్నారు. ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల సామాన్యులకు అందుబాటులో ఉన్న నిత్యావసరాల ధరలు తగ్గాయన్నారు. దీనివల్ల ప్లేత స్థాయిలో గ్రామాల ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు జీఎస్టీ స్లాబ్ సిస్టమ్ తగ్గించిన కారణంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం భారతీయ జనతా పార్టీ అర్బన్ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దానికి చాలా మంది పెద్దలు పాల్గొన్నారు. అయితే నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తెస్తానంటే కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ తొత్తులు విలవిలలాడిపోయినాయి. అయ్యా, భారతీయ జనతా పార్టీ జీఎస్టీ తెస్తుంది, ప్రజల్ని దోచుకోవడానికి దాచుకోవడానికి తెస్తుందని చెప్పి లేని పోని అపోహలు ప్రజల్లో కనిపించారు. కానీ నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ గారి మీద నమ్మకున్న ప్రజలు ఎక్కడి బయటికి రాలా, వాళ్ళ అరుపులు అరుపులుగానే మిగిలిపోయినాయి. ఈ జీఎస్టీ పేరుతో ఒకే దేశం ఒకే పన్ను అనే సిస్టమ్ తెచ్చి భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గ్రామాల్లో నుంచి, జిల్లాల్లో నుంచి, మండలాల్లో నుంచి, రాష్ట్రమైనా దేశమైనా ఒక వస్తువుకి ఒకే రేటు ఉండాలని చెప్పి రేటు ఫిక్స్ చేసి ఆ రేటుని కేంద్రానికి కేంద్రానికి ఆదాయంగా సమకూర్చి ఆ వచ్చిన ఆదాయాన్ని గ్రామ పంచాయతీల అభివృద్ధికి, క్షేత్రస్థాయి నుంచి అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు, పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు అధికంగా ఇచ్చిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారిదే. ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు పరిపాలించిన టైంలో జీఎస్టీ లేకుండా పల్లికి ఒక పల్లికి ఒక రేటు, గ్రామానికి ఒక రేటు, మండలానికి ఒక రేటు, జిల్లాకు ఒక రేటు పెట్టి వాళ్ళ తొత్తులను దళాలుగా పెట్టి వాళ్ళు దోచుకొని దాచుకొని కాంగ్రెస్ నాయకులు పెద్దోళ్ళైతే ఈ రోజు నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తెచ్చిన కారణంగా, ఆ జీఎస్టీ వల్ల వచ్చిన కారణాలుగా గ్రామాలు కలకలలాడుతున్నాయి, మండలాలు కలకలలాడుతున్నాయి, క్షేత్ర స్థాయి నుంచి గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. అంతేకాదు, పెంచిన జీఎస్టీని, అధిక ఆదాయాన్ని కేంద్రానికి చూపించి ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టే విధంగా విశ్వగురువుగా నిలబెట్టే విధంగా పనిచేస్తున్నటువంటి భారత ప్రధానమంత్రి గారి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుస్తూ, ఈ జీఎస్టీ పద్దెనిమిది శాతం ఉంటే ఐదు శాతానికి తగ్గించారు, ఇరవై శాతం ఉంటే పదిహేను శాతానికి తగ్గించారు. అవి ఏ కార్పొరేట్ సంస్థలకు, ఏ టాటా బిర్లాలకు తగ్గలేదు. తగ్గించింది బడుగు బలహీన వర్గాల వారికి, రైతు కుటుంబాలకి, చిన్న సన్నకారు రైతులకి. మనం వాడుకునే బ్రష్ లో తగ్గించాడు, మనం దుద్దుకునే పేస్ట్ లో తగ్గించాడు, ఒంటికి రుద్దుకునే సబ్బులో తగ్గించాడు, మనం వంట చేసుకునే నూనెలో తగ్గించాడు, బియ్యంలో తగ్గించాడు, పప్పులో తగ్గించాడు, ఉప్పులో తగ్గించాడు, ఎర్రగడ్డల్లో తగ్గించాడు. లాస్ట్ కి సామాన్యుడు కూడా కారులో తిరగాలని కారుకు సైతం జీఎస్టీ తగ్గించి సుమారు నాలుగు వందల వస్తువులకి జీఎస్టీ తగ్గించినటువంటి మహానుభావుడు, యోధుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మేము పాలాభిషేకం చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు మారుబోయిన శ్రీనివాసులు. నేను బుచ్చి అర్బన్కి ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు మనం బుచ్చి నగరంలో ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలో గతంలో పరిపాలించిన పాలకులు జీఎస్టీ తేవడానికి పది సంవత్సరాలు ఆలోచించి ఆలోచించి జీఎస్టీ తేలేకపోయారు. కారణం ఏంటంటే అప్పుడు వ్యాట్ టోటల్గా మిగతా ట్యాక్స్లన్నీ కలిసి థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. మిగతా రాష్ట్రాల్లో రాష్ట్రాలతో సమన్వయం చేసుకుని జీఎస్టీ తేవడానికి వీలు పడక వాళ్ళ చేతులు ఇచ్చేసిన సందర్భం కాంగ్రెస్ గవర్నమెంట్. అదే భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలతో సమన్వయం చేసుకుని వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే పేరుతో నాలుగు స్లాబులతో జీఎస్టీని తీసుకొచ్చిన ఘనత మోడీ ప్రభుత్వానికి దక్కింది. అది కూడా నాలుగు స్లాబులు, ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది స్లాబులతో జీఎస్టీ తేవడం జరిగింది. అంతకుముందు వ్యాట్ వచ్చి మనకు ముప్పై ఎనిమిది శాతం ఉండింది, దాన్ని నాలుగు స్లాబులు తెచ్చారు. మళ్ళా ఈ టూ పాయింట్ ఓ పేరుతో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేద ప్రజలుకి భారం అవుతుందని గమనించి మళ్ళా దాన్ని నాలుగు స్లాబులు కాకుండా రెండు స్లాబులే తీసుకొచ్చారు. అది ఒకటి ఐదు, పద్దెనిమిది, పన్నెండు, ఇరవై ఎనిమిది స్లాబులు తీసేశారు. సో టోటల్ గా ఇప్పుడు ప్రతి చిన్న చిన్న వ్యక్తి, సాధారణ వ్యక్తి ఎంత నష్ట ఎంత లాభపడుతున్నాడంటే ఈ జీఎస్టీ టూ పాయింట్ జీరో వల్ల సుమారుగా పది నుంచి పదిహేను శాతం. ఉదాహరణకి ఇప్పుడు ఒక T V fifty three inches T V మనం కొన్నట్లయితే ఒక టీవీ పైన ఎనిమిది వేల రూపాయలు ఆదా అవుతుంది ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచి నిన్న కొంటేమో ఎనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా కొనాలి, అదే టీవీ ఈ రోజు కొంటే ఎనిమిది వేల రూపాయలు తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా టోటల్ గా మూడు వందల యాభై ఆరు వస్తువుల పైన మనందరికీ పది నుంచి పద్దెనిమిది శాతం వరకు మనకు తగ్గాయి. అవి ఎట్లా అంటే పది శాతం జిఎస్టీ తగ్గితే ఐదు శాతం క్రెడిట్ కార్డు అని, లేకపోతే ఇంక వాళ్ళు ఇచ్చే బొనందాలని టోటల్ గా ఒక పద్దెనిమిది శాతం వరకు ప్రతి ఒక్కరికి ఆదా వస్తుందన్నమాట. కానీ దయచేసి మనం అందరం తెలియజేయాలా, నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఈ దేశ పేద ప్రజల కోసమే నిర్ణయం తీసుకుంటారు, ఈ దేశ రక్షణ కోసమే నిర్ణయం తీసుకుంటారు, ఈ దేశం ప్రపంచంలో కల్లా అగ్రగామిగా ఉండేదానికోసమే నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి మనం అందరం గమనించాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తారు, వాళ్ళ యొక్క పెద్దలు చెప్తారు ఏమని, మోడీ గారు ఈ విధంగా చేశారని. వాళ్ళు దద్దమ్మలు. కాంగ్రెస్ గవర్నమెంట్ కు వారికి ధైర్యం లేదు, దమ్ము లేదు, రాష్ట్రాలను ఒప్పించి ఈ వన్ నేషన్ వన్ ట్యాక్స్ పరిధిలోకి తేలేకపోయారు. మళ్ళా వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. సిగ్గుండాలి మీకు, మీకు సిగ్గుండాలా? వన్ నేషన్ వన్ ట్యాక్స్ పద్ధతిలోకి మీరు అన్ని రాష్ట్రాలని కన్విన్స్ చేసి తేలేకపోయారు. తెచ్చిన మగవాడు మొనగాడు నరేంద్ర మోడీ గారు. మళ్ళా ఈ రోజు ఈ రెండు నాలుగు స్లాబులు తీసేసి రెండు స్లాబులు పెట్టి భారతదేశ ప్రజానికానికి సుమారుగా రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రోజు ధనం అందరికీ ఆదా అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. చాలా మంది పెద్దలు ఉన్నారు, వారు.
ఈరోజు దేశంలో వికసిత్ భారత్ శరవేగంగా ముందుకు పోయే విధంగా ఈరోజు గౌరవనీయులు భారత్ ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. అయితే అనేక మంది జీఎస్టీ మీద గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఈ దేశంలో ఒకే ఒకే జీఎస్టీ, ఒకే పన్ను ఉండాలి, ఈ దేశం ముందుకెళ్లాలన్న ఆలోచనతోటి ఒక ఆలోచన చేసి నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో అంతకు ముందు చేయలేనటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నరేంద్ర మోడీ గారు చేసి చూపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ యొక్క జీఎస్టీని ఏర్పాటు చేసిన సందర్భంగా అనేక కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడినటువంటి విషయాలు మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీ ఈ రోజు పెద్ద ఎత్తున రెండు స్లాబులుగా చేసి ఒకటి ఫైవ్ పర్సెంట్, ఇంకొకటి అసలు మామూలుగా కొన్ని వస్తువుల మీద జీరో ట్యాక్స్. అది మనం అందరం కూడా మర్చిపోకూడదు. చాలా పప్పు ధాన్యాల మీద, చాలా ఆ సరుకుల మీద కూడా, మెడిసిన్స్ మీద, అన్నింటిలో కూడా, ఆయుర్వేద మెడిసిన్ మీద కూడా జీరో పర్సెంటేజ్ చూపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఎలక్ట్రికల్ వస్తువులు కావచ్చు, అదేవిధంగా కార్లు కావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి అన్నిటి మీద కూడా జీఎస్టీని తగ్గించినటువంటి పరిస్థితి మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయం. ఆ రోజు స్వతంత్ర దినోత్సవం రోజున ఎర్రకోటపై నుంచి ఆ రోజు చెప్పడం జరిగింది. ఏదైతే జీఎస్టీని ఇరవై రెండు ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ రోజు ఈ దేశంలో సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి, ప్రతి శ్రామికుడు, ప్రతి ఎవరైతే బిజినెస్ మ్యాన్ కావచ్చు, ప్రతి సామాన్యుడు కూడా ఈరోజు ఈ యొక్క జీఎస్టీని ఎంకరేజ్ చేస్తూ ఆనందపడుతూ ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు నాలుగు స్లాబుల్ని five percent twenty eighteen percent చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు కార్ల మీద లక్షల రూపాయలు తగ్గినాయి, మోటార్ వెహికల్స్ మీద దాదాపు వేల రూపాయలు తగ్గినాయి. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చినందుకు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆనందపడుతూ ఉన్నారు. ఈ రోజు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు దేశ భద్రత మనందరం కూడా చూసాం. ఈ రోజే ఈ రోజే జీఎస్టీని క్రమబద్ధీకరణ చేయడానికి కారణం ఏంటంటే ఈ రోజు అమ్మవారి నవరాత్రులు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అది మనసులో పెట్టుకొని చేసినటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఒక ఆలోచనతో, గొప్ప ఆలోచనతో చేసినటువంటి విషయం. ఏదైతే పహల్గాం విషయంలో సింధూర్ అనే పేరుతోటి ఏ విధంగా ఆ రోజు పాకిస్తాన్ ని దెబ్బతీసామో, పాకిస్తాన్ ని ఏ విధంగా భయపెట్టామో, ఏ విధంగా మన యొక్క దేశం మీద ఒక్క బాంబు కూడా పడకుండా ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్లు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి టెర్రరిస్టులు ఉన్నటువంటి ప్రదేశాలు కావచ్చు, సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి మన సైన్యం కావచ్చు, మన దేశ ప్రధాని కంటిన్యూగా కంటిన్యూగా పర్యవేక్షణ చేస్తూ ఇంట్లో ఆఫీసులో కూర్చొని ఆ ఎక్కడ యుద్ధం జరుగుతుంది అనేది పరిస్థితి అన్ని కూడా గమనిస్తూ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గమనించాం. చాలా మంది యుద్ధం జరిగినా లేకపోతే ఏదైనా కార్యక్రమం జరిగినా ప్రధానమంత్రులు ఎక్కడా కనిపించరు. కానీ ప్రధానమంత్రి సైన్యంతో ఎప్పటికప్పుడు వాళ్ళకు ఫ్రీ ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలా సహకరించి కంటిన్యూ ఆ యొక్క అన్ని విషయాల మీద ఆలోచన చేసినటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ దేశానికి అనే వికసిత భారత్ చాలా అతి వేగంగా ముందుకు తీసుకొస్తున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనందరూ కూడా తెలుసు. భారతదేశంలో ఈ రోజు అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నామంటే ఒక్కసారి ఆలోచించండి. అనేక దేశాల్లో అనేక మంది ప్రజలు ఈ రోజు తిరగబడి దేశాలు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వాలే మార్చినటువంటి పరిస్థితి, లేటెస్ట్ గా నేపాల్, అంతకుముందు బంగ్లాదేశ్, అంతకుముందు శ్రీలంక, ఇలా అన్ని దేశాల్లో ఏ విధంగా జరుగుతుందో కానీ భారతదేశంలో ప్రజలందరూ కూడా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తూ ఒకవైపు భద్రత, ఒకవైపు అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఆయనకి ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెంలో మనం మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా మంది, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా చాలా మంది బిజినెస్ మ్యాన్స్ అందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క వారి పటానికి ఈ రోజు పాలాభిషేకం చేసినటువంటి పరిస్థితి. వారందరూ కూడా భారతీయ జనతా పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఈ దేశం ఇంకా ముందుకు తీసుకుపోయేదానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వారి వారికి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ గా అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బుచ్చిరెడ్డిపాలెం పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.